Sudha Cooking కి స్వాగతం అండి. ఈరోజు నారింజకాయ పొక్కించడం ఎలాగో చూద్దామండి. మనం దబ్బకాయ పొక్కించుకుంటాం కదా, ఉడకబెట్టి పొక్కించుకుంటాం, అలాగే ఇదేనండి నారింజకాయ కూడా పొక్కించుకుంటాము. రెండు నారింజకాయలండి. రెండు కాయల్ని శుభ్రంగా కడిగేసి తుడిచేసి కొంచెం రవ్వ ఆరబెట్టండి, ముక్కలు చేసుకోవాలి. ముక్కలు చేసుకుని లోపల ఉన్న గింజలన్నీ వేరు చేసుకోవాలండి. గింజలన్నీ వేరు చేసుకుని పక్కన పెట్టుకుని బాండల్లో మెంతులు వేసుకోవాలండి. మెంతులు చేయి వదలకుండా వేయిస్తూ ఎర్ర రంగు వచ్చేలా వేయించాలండి. తర్వాత ఆవాలు వేయాలండి. ఆవాలు కూడా చటపటలాడేదాకా వేయించి పక్కన పెట్టుకోవాలండి. బాండల్లో నూనె వేసి ఆ నూనెలో ఇంగు వేయాలండి. ఇంగు పొంగుతుంది మాట అండి. ఇంగు పొంగేదాకా ఆగి అప్పుడు మిగతా ప్రాసెస్ జరుగుతుందండి. దబ్బకాయ పొక్కించుకోవడం ఎలాగో ఇది అంతేనండి. దబ్బకాయ పొక్కించుకోవడం అంటే అది చ మనం నూనె అది అంతా చల్లారిన తర్వాత అప్పుడు కారం కలుపుకుంటామండి. ఇది కొంచెం పచ్చడే కదా, అందుకు నేను అన్నీ వేడి మీదే చేశాను. ఇప్పుడు నూనె కాగిన తర్వాత నారింజకాయ ముక్కలు వేసేయాలండి. వేసాక అవి మగ్గుతూ ఉంటాయి. మళ్ళీ ఒక ఐదు నిమిషాలు సిమ్లో పెట్టేయాలండి పొయ్యి. ఒక ఐదు నిమిషాలు పోయిన తర్వాత మళ్ళీ చూసి మళ్ళీ మూత తీసి మళ్ళీ కదుపుకోవాలండి. మళ్ళీ కదుపుకుంటూ ఉంటే అవి మెత్తగా ఉడికాయో లేదో చూసుకోవాలండి. అది చూసుకున్న తర్వాత దానికి తగ్గట్టు రుచికి తగ్గ ఉప్పు, అలాగే దీనికి బెల్లం అండి మెయిన్ ఇంగ్రీడియంట్. దీనికి కూడా బెల్లము. దబ్బకాయ పొక్కించుకున్నప్పుడు బెల్లం ఎలా వేసుకుంటామో దీనికి అంతేనండి. బెల్లము బెల్లం వేసుకోవాలండి. బెల్లం వేసుకున్న తర్వాత అది చక్కగా కరిగి పాకం కింద వస్తుందండి. తర్వాత పొయ్యి కట్టేయాలండి. పొయ్యి కట్టేసి మనం వేయించుకున్న గుండ, ఆ గుండ శుభ్రంగా అందులో కలుపుకున్న తర్వాత కలిసింది అన్న అన్న తర్వాత అండి కొంచెం కొంచెం వేడి తగ్గుతుంది. అప్పుడు కారం అండి. కారం వేసుకుని కలిపేసుకోవడమేనండి. మామూలుగా దబ్బకాయ పచ్చడికి అయితే కనుక పూర్తిగా చల్లారిన తర్వాత ఈ గుండాను కారం కలుపుతామండి. ఇదేంటంటే కొంచెం పచ్చడే కదా, నేను అన్నీ వేడి మీద కలిపేసాను. గుమ్మగుమ్మలాడి నారింజకాయ పొక్కించడం రెడీ.